హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్. అదేవిధంగా ఏపీ ఉద్యోగులకి అకౌంట్ మరియు ట్రెజరీ శాఖ కీలక మెమోనైతే జారీ చేసిందండి. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ మెమో అనేది ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగునైతే విడుదల చేయడం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మినహాయింపు చేయాలని చెప్పి ఆ దిశగా మినహాయింపు జరగాలని బిల్లులను ఎస్టీఓలు నిలుపుదల చేస్తున్నారని చెప్పి ఈ యొక్క మెమోనైతే జారీ చేసిందండి. ప్రభుత్వం ద్వారా జీతాలు పొందుతున్నటువంటి రెగ్యులర్ జీపీఎఫ్ ఉద్యోగులందరికీ కూడా జీతం నుండి ప్రతి నెల కనీసం ఆరు శాతం జనరల్ అంటే జనరల్ జీపీఎఫ్ ఉద్యోగులందరికీ ప్రతి నెల కూడా ఆరు శాతం మినహాయింపు జరగాలి అని చెప్పి ఈ యొక్క సూచనలు అయితే చేయడం జరిగిందండి. ఖజానా శాఖ ఈ విధంగా మెమోనైతే జారీ చేయడం జరిగింది. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలు కనుక తెలుసుకున్నట్లయితే పెన్షనర్లందరికీ ఎవరికైతే ట్యాక్స్ పడుతుందో వారందరికీ ప్రతి నెల కూడా అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయడం జరుగుతుంది. అయితే పెన్షనర్లలో ఎవరి ట్యాక్స్ డిడక్షన్ చేస్తారో ఒక్కసారి అయితే గమనిస్తే స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు తీసివేయగా మిగిలిన ఆదాయం ఏడు లక్షలు దాటిన వారికి మే నెల పెన్షన్లు అనగా జూన్ ఒకటో తేదీన తీసుకునే పెన్షన్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా పది సమాన వాయిదాల్లో డిడక్షన్ అయితే చేయడం జరుగుతుందండి. పెన్షనర్లందరికీ కూడా కామన్గా కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పద్ధతి అమలు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైతే పాత పద్ధతిలో ఇన్కమ్ ట్యాక్స్ చేయాలి అంటే వారు ఖచ్చితంగా రాతపూర్వకంగా ఎస్టీఓ గారికి అయితే ఖచ్చితంగా తెలియజేయాల్సి అయితే ఉంటుందండి. ఇక ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వచ్చాయి, కానీ పెన్షనర్స్కి ఎక్కడా కూడా పే స్లిప్స్ అందుబాటులోకి రాలేదండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి బిల్లులు అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఆ అప్లోడ్ చేసిన బిల్లులన్నీ కూడా ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ఈసారి ఒకటి రెండు తారీఖులోనే జీతాలు పెన్షన్లు జమ అవుతాయి అని చెప్పి తాజా అప్డేట్గా అయితే రావటం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.